దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. మరో చక్కని పాటతో ముందుకు వస్తున్నాను. చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృపను బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. స్టార్ట్ చేస్తున్న పాట ప్రేమా పూర్ణుడా విశ్వనాథుడా, చక్కని అందమైన గీతం అండి. ప్రేమా పూర్ణుడా స్నేహశీనుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాల దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధించి నిన్నే లోకరక్షకుడా, ఆనందించి నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమైన వర్ణించలేని స్వామి, నీ కృప ఎంత ఇది వరకు నడిపించి యేసయ్యా. ప్రేమ పూర్ణుడా స్నేహశీనుడా విశ్వనాథుడా విజయ వీరుడా. పూర్ణమై సంపూర్ణమైన నీ దీవ చిత్తమే, నువ్వు నడిపే నూతనమైన జీవ మార్గము. పూర్ణమైన సంపూర్ణమైన నీ దీవ చిత్తమే, నువ్వు నడిపే నూతనమైన జీవ మార్గము.
ఇక మందు పరమందు ఆశ్రయమైన వాడువు నీవు. ఎన్నాళ్ళు క్షణమైన నన్ను విడవక నీ తోడు, నీ తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా యందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా యందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్నుడా స్నేహశీనుడా ఈశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాల దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధించి నిన్నే లోకరక్షకుడా, ఆనందించి నీలో జీవితాంతము. నీ కృపయంత ఉన్నతమైన వర్ణించలేని స్వామి, నీ కృపయంత ఇది వరకు నడిపించి చెయ్యా. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రమయ్యా. పైనున్న ఆకాశమందు ఉన్న దేవా స్తోత్రం తండ్రి. ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు నీకే మహిమ, ఘనత, స్తుతులు, స్తోత్రం. భాగ్యమచుకు భాగ్యమై నీ దీవ సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. భాగ్యము చుకు భాగ్యము నీ దీవ సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. ఇక మందు బలమైన నీ నామ అందు అర్చించి పూజించి కీర్తించి ఘనపరచితును చెయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా యందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. నా యందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్నుడా స్నేహశీనుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాల దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధించి నిన్నే లోకరక్షకుడా, ఆనందించి నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమైన వర్ణించలేని స్వామి, నీ కృప ఎంత ఇది వరకు నడిపించి యేసయ్యా. డాడీ స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం, యుగ యుగములకు తరతములకు మమ్మల్ని కాచి కాపాడుతున్నవాడా స్తోత్రం. నిన్న నేడు నిరంతర నిత్యం వెలుగుతో మహిమతో ఆత్మతో సత్యంతో బలపరుచుతున్న గొప్ప దేవా స్తోత్రం. నిత్యము ప్రతి నిత్యము నీ జ్ఞాపకాలతో నీ అంతరంగమందు నీవు కొలువుయున్నావులే. నిత్యము ప్రతి నిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువుయున్నావులే. నిర్మలమైన నీ మనసు నీ అంకితము చేశావు, నీతోనే జీవింప నన్ను కొలుపవు యేసయ్యా. నా తోడు నీవుంటే భయమే లేదయ్యా, నా యందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా యందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్నుడా స్నేహశీనుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాల దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధించి నిన్నే లోకరక్షకుడా, ఆనందించి నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమైన వర్ణించలేని స్వామి, నీ కృప ఎంత ఇది వరకు నడిపించి యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా యందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా యందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్నుడా స్నేహశీనుడా విశ్వనాథుడా విజయ వీరుడా. ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరూ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ప్రేమతో good night, good night, good night.